Cantonment MLA lasya nanditha అకారణంగా మృతి చెందడం అనేది చాలా బాధాకరణం. అసలు అకారణం అంటే ఏదో నైట్ టైము ఫాస్ట్ ఫుడ్, అది కూడా స్ట్రీట్ ఫుడ్ తిందామన్న ఆలోచనతో ఆమె బయటకు రావడం, అది కూడా తన ప్రోటోకాల్స్ అన్ని పక్కన పెట్టి ఆకాశాన్ని పియ్య అనుకుంటా అతనితో కలిసి ఆమె బయటకు రావడం, ఆ బయటకు వచ్చినప్పుడు అతను డ్రైవ్ చేయడం, ఆ డ్రైవ్ చేసిన దీనిలో ఒక చోట లారీ క్రాస్ చేయబోయి వీళ్ళు ఏదో తప్పించబోయి ఒక యాక్సిడెంట్ అయ్యి ఆ డ్రైవింగ్ చేస్తున్న ఆకాశ్ ఏమో కాళ్ళు ఇరిగి ఈమె ప్రాణాలు కోల్పోవడం అనేది చాలా దిగ్భ్రాంతికరంగా ఉంది. ఈమెకి పోస్ట్ మార్టం చేసి కార్ఖానాలోని వాళ్ళ ఇంట్లో అంత్యక్రియలు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే సంవత్సరం క్రితం సాయన్న మృతి చెందడం, ఆయనకి అధికార లాంఛనాలతో అంత్యక్రియలు జరగలేదన్న పెద్ద ఆ రోజున బీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలో ఉన్న సమయంలో జరిగిన విషయాన్ని గుర్తుపెట్టుకొని ఆమె బీఆర్ఎస్ ఎమ్మెల్యే అయినా సరే రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఆమెకు అధికార లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించే విధంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఆమె కాంగ్రెస్ బయట రాష్ట్రమంతటా హవా ఉన్నా కానీ సిటీలో చాలా వ్యతిరేక పవనాల్ని ఎదుర్కొంది. అలాంటి దీనిలో సిటీలో చాలా బయట కాంగ్రెస్ అంతా గెలుస్తుంటే ఆ ఊపులో ఇక్కడ కూడా ఎక్కడ కాంగ్రెసే గెలుస్తుందేమో అని చెప్పి జనమంతా అనుకుంటున్న సమయంలో ఆమె ఎలాగోలా గద్దర్ కూతురు, ఆ తర్వాత బీజేపీ ఎమ్మెల్యే గణేష్ అనుకుంటా, గణేష్ మీద తీవ్ర పోరాటం చేసి ఎట్టకేలకు గెలిచి ఇక్కడ బీఆర్ఎస్ పరువు నిలబెట్టింది lasya nanditha. ఈ క్రమంలో ఆమెకి ఇది ఆకస్మిక ప్రమాదం, అనుకోని ప్రమాదం. ఇది ఏదన్నా ఒక ప్రభుత్వ అధికారిక వ్యవహారంగా వెళ్ళడం కానీ అలాంటివేం లేకుండా అకారణంగా అయ్యో పాపం అనేది ఇప్పుడిప్పుడే ఎదుగుతోంది, 27వ ఏటే ఆమె కెరీర్ మొదలుపెట్టింది, వార్డు మెంబర్గా గెలిచింది, ఆ తర్వాత వార్డు మెంబర్గా కార్పొరేటర్గా చాలా తీవ్ర పోరాటాలు చేసి ఒక సమయంలో ఆమె మీద కూడా కొన్ని అవినీతి ఆరోపణలు వచ్చినట్టు కూడా అంటారు. వీటన్నిటిని దాటుకొని ఎలాగోలా కవాడి కూడా కార్పొరేటర్ అనుకుంటాను, ఎలాగోలా ఎమ్మెల్యేగా గెలిచి చాలా వ్యతిరేకతని ఫేస్ చేసి ఎమ్మెల్యేగా గెలిచి అరే ఇక తన తండ్రి యొక్క వారసత్వాన్ని, రాజకీయ వారసత్వాన్ని ఆమె పుణికిపుచ్చుకొని ముందుకెళ్తుందన్న కోణంలో ఆ సమయంలో ఇలా జరగడం అనేది చాలా చిన్న వయసులోనే ఆమెకి ఇలాంటి పెద్ద ప్రాణగండం ఎదురయ్యి ప్రాణాలు పోవడం అనేది చాలా దారుణంగా భావిస్తున్నారు అభిమానులు. ఒక రకంగా చెప్పాలంటే ఆమె ఎమ్మెల్యేగా ఈ కొన్నాళ్ళు కూడా ఆ యొక్క పదవి యొక్క ఇది అనుభవించకుండానే తనకున్న సహసిద్ధమైన స్ట్రీట్ ఫుడ్ తినాలి ఇలాంటివన్నీ కొన్ని టేస్ట్లు అభిరుచుల కారణంగా ఆమె ఇలా రోడ్డు మీదకు రావడము, యాక్సిడెంట్ కావడం అనేది మామూలుగానే ఎమ్మెల్యేలు అందరూ కలిసి చాలా తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయ్యో పాపం ఏంటిది, అరే ఎమ్మెల్యే అయిన కొన్నాళ్ళు కూడా కాకుండానే ఆమె ఎలాంటి ఇది ఫేస్ చేయకుండానే అనుభవించకుండానే ఆ రాజలాంఛనాలు ఈ రోజున ఆమె మృతికి అధికారుల అంచనాలు ఏర్పాటు చేసిన పరిస్థితిని ఎదుర్కొన్నారే. ఇది నిజంగా కన్నీటి పర్యంతం కావాల్సిన ఒకానొక పరిస్థితి, చాలా చాలా బాధాకరం అనేది ఇప్పుడు చాలా మంది మాట్లాడుకున్నారు. మేము ఇప్పుడు దీనికే వెళ్తున్నాం. ఆమె అంత్యక్రియల ఎక్కడికి జరుగుతాయి, ఆమె ఇంటి దగ్గర జరుగుతాయంట, కార్ఖానాలో అంట ఆమె ఇల్లు. వెళ్తున్నాము, మరిన్ని విషయాలు అందించే ప్రయత్నం చేస్తాం. సార్.